రౌతుల కనక పోసి కృష్ణార్జున కొత్త దొంగపాడు ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం వారి వైద్యం కోసం అప్లై చేస్తే పది లక్షల రూపాయలు వచ్చింది ఇప్పుడు పది లక్షల రూపాయలు రూపాయలక్షరాల అంటే మన నియోజకవర్గంలో ఒక వ్యక్తి అనారోగ్యం పాలైతే ఈ యొక్క కూటమి ప్రభుత్వం తీసుకునే బాధ్యత ఎంత జాగ్రత్తగా ఉండదో అదే విధంగా మీరు జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ అలాగే ఎంతో ప్రేమతో ప్రజల ఓట్లు ఎత్తి గెలిపిస్తే మీ ఎమ్మెల్యే ఎంత బాధ్యత పనిచేస్తున్నాడో చూడండి ఈ వ్యక్తి ఎవరో కూడా నాకు తెలియదు ఇప్పుడే ఇక్కడికి వస్తే నిన్న వస్తే లెటర్ ఇచ్చాము పది లక్షల రూపాయల అక్షరాల ముఖ్యమంత్రి సహాయం వాళ్ళకి అర్థం చేస్తున్నాడు వైద్యం జబ్బులు రాకూడదు వచ్చినప్పుడు వైద్యుల కోసం సహాయం చేసేవాడు వాళ్ళు ఒకడు ఉండాలి అదే మన ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రికి మీకు నేనున్నది పూజార్ లాంటి వాడు బలరామకృష్ణ ఉన్నాడు మీకు గెలిపించిన ఎమ్మెల్యే గుర్తు పెట్టుకోండి ముఖ్యమంత్రి గారు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు కావలసిన వాడిని వచ్చి అప్లికేషన్ ఇస్తే ఆయన ముఖ్యమంత్రి గారు చేతి చెక్ పట్టుకొచ్చి మీకు అంత చేయడానికి మీ పూజారి బస్సులు బలరామకృష్ణ గారు ఉన్నాడు అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకోవడం అందిస్తున్నారు